హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా, ఇలాంటి నైట్ డ్రెస్ ప్యాంట్లకైనా ఇగోండి ఈ టైప్ అనమాట. తర్వాత కాలేజీ యూనిఫామ్ ప్యాంట్స్కైనా అలాగే స్కూల్ యూనిఫామ్ ప్యాంట్లకైనా నైట్ ప్యాంట్కైనా సరే మనం పాకెట్ పెట్టుకోవాలంటే ఎలా స్టిచ్ చేసుకోవాలని బిగినర్స్కి అయితే ఎక్కువగా కన్ఫ్యూజ్ ఉంటుందండి. ఈ ప్యాంట్స్ ఈ పాకెట్లు కూడాను డిజైన్ లాగా ఉంటాయి అన్నమాట. ఒకటి మనం హ్యాండ్ షేప్లోన ఒకటి, లేదంటే ఒకటి రెక్టాంగిల్ టైప్లోన. ఇగోండి ఇప్పుడు చూపించాను, ఇదేమొచ్చి స్క్వేరు లేదా రెక్టాంగిల్ టైప్లోనైతే కుట్టేసుకోవచ్చండి. ఇదైతే నైట్కి కూడా వేసేసుకోవచ్చు. అలాగే టాప్లకు కూడాను మనము పాకెట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు అయితే వీడియోలో చూపిస్తానండి. అయితే ఇప్పుడు నేను చూపించేది ఈ మోడల్ నేనైతే చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే ప్యాంట్కి పైన పార్ట్ అటాచ్ చేసుకుంటాం కదా హిప్ బెల్ట్. ఆ హిప్ బెల్ట్కి ఇగోండి ఇక్కడట కుట్టాను కదా, ఇది పాకెట్ అనమాట. ఈ పాకెట్ ఎలా కుట్టాలనేది అయితే నేను ఇందులో చూపిస్తానండి. ఇదిగోండి ఓ మొబైలు, అలాగే మనకి ఏం కావాలో ఏ వస్తువులైనా సరే ఇది సీక్రెట్గా ఇందులో పెట్టేసుకోవచ్చు. ఇది ఇప్పుడు నేను కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
కదా బెల్ట్కి, యూనిఫామ్ బెల్ట్కి
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి నేనైతే వేరే కలర్ వేసి చూపిస్తున్నాను. ఇది నార్మల్గా చూపించడానికి మాత్రమే ఈ క్లాత్ అనేది యూజ్ చేశానండి.
సో ఇప్పుడైతే
అయితే కటింగ్ స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి హిప్ బెల్ట్ అనేది ఇలాగా ఫోల్డింగ్ మీద తీసేసుకోవాలి కదండి. ఇది పెద్ద పీసు అయితే నడుము వచ్చేసి మొత్తం నలభై ఇంచీలండి. నలభై ఇంచీలకి ఇట్లా ఫోల్డింగ్ అంటే రెండు వచ్చేటట్టుగా అనమాట. ఇప్పుడు ఇదిగోండి చూడండి, వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా సెంటర్కి కట్ చేసేయండి. ఇది పెద్ద క్లాత్ అనమాట, వెడల్పు అనేది ఎక్కువ ఉంది. ఇది రెండు పీసుల కింద కట్ చేసేసాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఒకవైపు వచ్చింది చూసారా, ఫోల్డింగ్ అనేది ఇలాగే ఉంచేయాలి. ఇవి రెండు పీసులు అనమాట. ఇదిగోండి వెడల్పు వచ్చేసి ఒక ఫోల్డింగ్ మీద పది ఇంచీలు రావాలి. అలాగే ఇది నాలుగు కాబట్టి సైజు హిప్ బెల్ట్ అయితే చూపిస్తున్నానండి.
నేను ఫార్టీ
ఇవి వెడల్పు వచ్చి పది ఇంచీలు పెట్టాను కదా. ఇదిగోండి ఈ స్ట్రైట్గా పొడుగుచ్చి ఖర్చుతో కలిపి, అంటే పైన మనము బెల్ట్కి జాయిన్ చేస్తాం కదా, దాంతో కలిపి మొత్తం అయితే నేను ఎయిట్ ఇంచెస్ అన్ని తీసుకున్నాను. ఇందులోన టూ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకొని మిగతా సిక్స్ ఇంచెస్ ఉంటుంది కదండి, ఆ సిక్స్ ఇంచెస్లోన ఒక హాఫ్ ఇంచి ఖర్చుకి వదిలేసి మిగతాది మనకి హిప్ బెల్ట్ కింద రెడీ అవుతుంది. పైన ఈ హిప్ బెల్ట్ అనేది ఇంత మాత్రమే నేను తీసేసుకుంటున్నాను అండి. నార్మల్గా నేను మోడల్కి అయితే చూపిస్తున్నాను, పాకెట్ ఎలా స్టిచ్ చేయాలనేది మాత్రమే ఇందులో చూపిస్తానండి. ఇగోండి రెండు పీసులు ఉన్నాయి కదా, ఇందులో ఒకటి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకోటి ఉంది కదండి, దీన్ని సెంటర్లోకి కట్ చేయాలి. ఇక్కడ చిన్న కాట్ కాట్ పెట్టుకోండి ఇలాగా. ఇది మిడిల్ అని అర్థమవుతుంది, మనకి సైడ్ వస్తాయి అన్నమాట ఇది. అయితే ఇగోండి ఈ రెండు పీసులు ఉన్నాయి కదా, ఇందులో ఒక పీస్కి సెంటర్లోను కట్ చేయాలి. ఇప్పుడు దీనిలోను కట్ చేయను, ఎందుకంటే మార్కింగ్ చేసేసాను కదా, మీకు అర్థం కాదు. ఇప్పుడు ఇందులో కట్ చేస్తాను చూడండి. ఇక్కడ మిడిల్లోనే కట్ చేసుకోవాలి. అదే మనం పాకెట్ వద్దు నార్మల్గా కుట్టేయాలనుకుంటే అవసరం లేదండి, ఇలాగా కట్ చేయకూడదు. ఇదిగోండి ఇప్పుడు పాకెట్ పెడతాం కాబట్టి ఇలా ఒక సైడ్ ఉండేదానికి ఇలా మిడిల్లోనే కట్ చేసేసుకోవాలి. ఇక్కడట నార్మల్గా అయితే మనం కట్ చేయని అవసరం లేదు.
వీటికే ప్రిల్స్ పెట్టేసి పైన బెల్ట్ పెట్టిస్తే ఇంకా సరిపోతుంది. ఇప్పుడు ఇగోండి పాకెట్కి వేరే క్లాత్ పెట్టేసి మీకు చూపిస్తాను. సేమ్ కలర్ అయితే అర్థం కాదు కదా మార్కింగ్ అనేది, అందుకు ఇలా ఫోల్డింగ్ మీద చూసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ మీద పది ఇంచీలు ఇగోండి ఈ పొ ఈ పొడుగు వచ్చేసి పది ఇంచీలు తీసేసుకోండి. వీడియోలో చూస్తే అర్థమవుతుందండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇగోండి స్ట్రైట్గా ఆరు ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. ఇది పాకెట్ అనమాట. ఇది మిగతా క్లాత్ అనేది కట్ చేసేయండి ఇలాగా. ఇవి స్కూల్ ప్యాంట్లు అలాగే నార్మల్ ప్యాంట్లకైనా ఈ పాకెట్ అనేది కుట్టేసుకుంటారు కదండి. ఇప్పుడు స్కూల్ ప్యాంట్లు కుట్టే టైం కాబట్టి ఎక్కువ మంది ఈ పాకెట్ గురించి చెక్ చేస్తూ ఉంటారు. అందువలన అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి మనం ఇప్పుడు హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ ప్రకారం మనం కట్ చేసుకోవాలంటే ఇక్కడ కింద నుంచి వన్ ఇంచుకి మార్క్ చేశాను చూసారా ఈ విధంగా. తర్వాత ఇక్కడ నుంచి ఆరు ఇంచీలు లేదంటే ఆరున్నర ఇంచీలకు ఒక మార్క్ చేసుకోండి. అంతే, హ్యాండ్ వెళ్ళే షేపు బాగుండాలంటే ఇలా గీసేసుకోండి, లేదంటే ఇప్పుడు ఎలా కట్ చేసామో అలాగే పెట్టేసుకొని కుట్టేకోవచ్చండి. ఇదిగోండి ఇప్పుడు చెప్తాను. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా పెట్టేసుకోండి. ఈ షేప్ ఇలా ఈ మార్కింగ్ ఎలా చేసేసుకోండి.
ఈ చేసుకోండి.
ఇగోండి మన హ్యాండ్ షేప్ ఎలాగుందో ఆ విధంగా ఇగోండి ఇట్లా, లేదంటే సేమ్ ఇంకా డబ్బా షేప్లో గీసాం కదా అలాగే కట్ చేసుకొని కుట్టేవచ్చండి. ఇదిగోండి అందంగా కనిపించాలంటే ఈ విధంగా. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు స్ట్రైట్గా కట్ చేసి తర్వాత ఈ రౌండ్ అనేది ఇచ్చాను. ఇది పాకెట్ అనమాట. దీన్ని ఎలా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తానండి. కన్ఫ్యూజ్ లేకుండా స్టిచ్చింగ్ అనేది కొత్త వాళ్ళకైనా సరే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఒకటైతే పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు ఈ రెండు పీసులు ఉన్నాయి కదా తీసేసుకోండి. కట్ చేసాం కదండి ఇక్కడట. ఈ పీసులకి ఇప్పుడు జాయిన్ చేయాలండి పాకెట్ అనేది. ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకోండి పైనుంచి చూసారా, ఈ పైనుంచి హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని ఇప్పుడు ఇవి రెండు పీసులు కదండి ఇలా పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఈ కిందన ఇదిగోండి కరెక్ట్ ఇలా పెట్టేసుకోండి. ఈ కిందన వన్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ దేనికంటే మనము తాడు కూర్చుకుంటాం కదండి, లేదంటే ఎలాస్టిక్ అని పెట్టేసుకుంటాం కదా ఫ్యాంట్కి, దాని గురించి అనమాట. ఈ పైన హాఫ్ ఇంచ్ ఎందుకు ఉంచామంటే అక్కడట మన ఫ్యాంట్ క్లాత్ని అక్కడ ప్రిల్స్ కింద జాయిన్ చేయాలన్నమాట. ఇదే విధంగా రెండో సైడ్ అనమాట. ఇగోండి ఇంకో పీస్ ఉంది కదండి, ఆ పీస్కి సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ పీస్ని ఇలాగ పెట్టేసుకోండి. అయితే ఈ పీస్ని పెట్టాం కదండి, ఇగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టుకోవాలి. ఈ పై నుంచి ఇలా స్ట్రైట్గా కుట్టేసుకొని వచ్చేయాలి.
ఇగోండి దీనికి ఒక మార్క్ చేసుకోండి. ఇది ఉల్టాలాగా ఉంది కదండి, కుట్టేసరికి మామూలుగా వచ్చేస్తుంది చూడండి. ఒకటి పైనుంచి కుట్టాలి, రెండోది కింద నుంచి. ఇప్పుడు చూపిస్తున్నాను వీడియోలో ఈ విధంగా చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇలాగా కుట్టేసుకొని వచ్చేయండి. ఇక్కడ నుంచి ఇగో చూపుతున్నానా, ఇక్కడ నుంచి ఇలాగ స్ట్రైట్గా కుట్టేసుకొని వచ్చేయండి. ఇలాగా కొంచెం రఫ్ చేసుకోండి. ఇలా కుట్టుకొని ఇలాగ వచ్చేసి ఇక్కడ రఫ్ చేయండి కొంచెం, అంతే. ఒకటైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రెండోది కూడా చెప్పాను కదా. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందంటే ఈ పాకెట్ రెండు పీసుల కింద కట్ చేసాం కదండి. ఒక పీసు పైనుంచి జాయిన్ చేయాలి, ఇంకో పీసు ఆ హిప్ బెల్ట్కి కింద నుంచి జాయిన్ చేయాలి. ఇప్పుడు ఇది పైనుంచి చేసాను, ఇంద ఇందాక ఫస్ట్ చేసేది కింది వైపు అనమాట. ఇలా చేస్తేనే మనకు కరెక్ట్గా వస్తుందండి. ఇలా ఓపెన్ చేసేసుకొని పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఇలాగే రెండిటికి కూడా వేసేసుకోవాలి. ఇగోండి చూసారా, ఈ ఖర్చు అనేది పాకెట్ వైపు వెళ్ళాలన్నమాట. ఇగోండి ఇలా పాకెట్ వైపే తీసేసుకొని అక్కడి నుంచి కుట్టు అనేది వేసేసుకోండి పైనుంచి. సో రెండింటికి అయితే సేమ్ ఇలాగే కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఖర్చు అనేది పాకెట్ వైపు తీసేసి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇగోండి ఇప్పుడు చూసారా, ఎదురెదురుగా ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ క్లాత్ తీసేసుకొని ఇలాగ పెట్టండి. ఇవి చూపించాను వీడియోలో ఈ విధంగా అనమాట. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఎలా కుట్టాలనేది చెప్తాను చూడండి. ఇక్కడ చూసారా, ఈ రెండు ఎదురెదురుగా వచ్చేసాయి కదా, ఆ విధంగా అనమాట. అదే మనకి ఈ ప్లే ఈ క్లా కలర్ అనేది లోపల సైడ్ వెళ్ళాలనుకోండి, లైట్ కలర్ అనేది పైకి పెట్టేసుకొని కుట్టేసుకుని సరిపోద్ది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ వరకు మార్క్ చేశాను. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేశాను. అదేవిధంగా ఇప్పుడు వన్ ఇంచ్ వరకు కుట్టేసుకొని అప్పుడు మళ్ళీ ఎలా కుట్టాలని చెప్తాను. ఈ రౌండ్ సేమ్ రౌండ్గా నేనైతే మార్క్ చేస్తున్నాను ఇక్కడ నుంచి ఇలాగా. వీడియోలో చూడండి నేను ఎలా కుడుతున్నాను అనేది, అలాగైతే అర్థమవుతుంది. ఇక్కడ నుంచి వన్ ఇంచి వరకు ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలి. ఇక్కడ రఫ్ చేసుకొని తర్వాత ఇలా తిప్పండి. తిప్పేసి ఇప్పుడు ఈ రెండు క్లాత్లని ఫోల్డింగ్ చేసేసైనా కుట్టుకోవచ్చు, లేదంటే ఒక కుట్టైనా ఇలా వేసేసుకోవచ్చు. ఇగోండి మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీద ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్తో ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. సో తర్వాత ఈ క్లాత్ చివరి క్లాత్ ఉంది కదండి, దానికి మనము జిగ్జాగ్ ఏదో ఒకటి చేసేస్తే సరిపోతుంది, లేదంటే ఓవర్ లెక్కైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా నేను వీడియోలో ఎలా చూపించానండి, ఇలా కుట్టేసుకొని వచ్చేసి కిందను కూడా కుట్టేశాను రెండు క్లాతులు కలిపేసి. ఈ విధంగా కుట్టేసుకున్నాక ఇది పాకెట్ అనమాట. ఇప్పుడు చూసారా ఎక్కడ బయటికి ఇలాగా చూసారా, సేమ్ క్లాత్ అయితే ఇంకా ఈ కలర్ కూడా కనిపించదండి. నేను నార్మల్గా చూపించడానికి మాత్రమే ఇది కుట్టాను. ఇగోండి చూసారా, ఇలా అనమాట. అయితే ఈ పాకెట్ కుట్టేటప్పుడు మనకి ఏ హ్యాండ్ వైపు వెళ్ళాలి అనేసి చెక్ చేసుకోండి ఒకసారి. మనకి అంటే కొంతమందికి కుడివైపు కావాలి, కొంతమందికి ఎడమ వైపు కావాలి కదండి. అలాంటప్పుడు ఎటువైపు రావాలి మనకి అనేసి ముందుగానే చూసేసుకొని ఇలా కుట్టేసుకోండి. ఇగోండి కింద వైపు ఇలాగ వస్తుంది అనమాట. ఈ కిందని ప్రిల్స్ వస్తాయి. ఇగోండి ఇలా పెట్టేసుకుంటే ఇది కింద వైపు, ఆ కింద నేటి వస్తాయి ప్రిల్స్ వస్తాయి. అంటే మనకి బాటమ్కి క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ అనేది మనం దీనికి యాడ్ చేస్తాము. ఇది రెండోది హిప్ బెల్ట్ అనమాట, జాయిన్ చేసి. ఈ రెండు బెల్ట్లు జాయిన్ చేశాక వీటికైతే ప్రిల్స్ అనేవి బాటమ్ క్లాత్ది రెడీ చేసి పెట్టేసుకుంటారండి. లేదంటే ఇదే ఏ క్లాత్కి ఆ క్లాతే ప్రిల్స్ పెట్టేసి జాయింట్ అనేది చేస్తారు. ఇగోండి ఈ విధంగా పెట్టేసి జాయింట్ చేసేసాక ప్రిల్స్ అనేవి పెడతారు. ఈ విధంగా జాయింట్ చేసాక ఇక్కడ చిన్నది ఫోల్డింగ్ చేయాలండి, ఎందుకంటే ఆ థ్రెడ్ పెట్టడానికి కొంచెము మనము ఫోల్డింగ్ చేసేసి కుడతాం కదా పైన ఒక పట్టీలాగా, అందువలన అనమాట. నేను మా నార్మల్గా చూపిస్తున్నాను. కొత్తవారు ఈ హిప్ బెల్ట్కి పాకెట్ అనేది కుట్టడానికి కన్ఫ్యూజ్ అయిపోతారు కదండి, అందువలన నేనైతే వేరే క్లాత్ పెట్టేసి చూపించాను. ఈ కిందనేమొచ్చి ప్రిల్స్ పెట్టుకుంటాం. ఇగోండి ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ కిందన హిప్ ప్రిల్స్ పెడతాము. ఈ పైన ఇలా పట్టీ గురించి ఇలా ఫోల్డ్ చేస్తాము. ఇగోండి ఇలాగా ఇది పాకెట్. చూసారు కదా, ఈ విధంగా ఈజీగా కుట్టుకోవచ్చండి. కాకపోతే కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవాలి మనకి ఎటువైపు కావాలా అంటే రెండు పాకెట్ లేదంటే రెండు సైడ్లు కూడా ఇలాగా పాకెట్ అనేది పెట్టేసుకోవచ్చండి. కాకపోతే ఈ రెండు సైడ్లు పెట్టేటప్పుడు ఈ క్లాత్ అనేది మొత్తం నాలుగు ముక్కల్లా కట్ చేయాలండి. అప్పుడే మనకి రెండు సైడ్లు పాకెట్ అనేది వస్తుంది. ఫైనల్గా ఇదిగోండి అయిపోయింది కదా. మొబైల్ అయినా లేదంటే ఏవైనా ఇట్లా పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ప్లీజ్. ఇదిగోండి ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.